సంక్షోభం నుంచి సంక్షేమం దిశగా నడిపే నేత సీఎం చంద్రబాబు అని ఎమ్మెల్యే గణబాబు కొనియాడారు. సీఎం చంద్రబాబు నలభై ఏడేళ్ల ప్రస్థానంపై ఆయన మీడియాతో మాట్లాడారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది మార్చి పదిహేనున శాసనసభలో ఎమ్మెల్యేగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేశారన్నారు. ఎమ్మెల్యేగా నలభై ఏడేళ్లు, ముఖ్యమంత్రిగా పదిహేను ఏళ్లు పూర్తి చేసుకున్నారని అన్నారు. చంద్రబాబు రాజకీయ జీవితంలో సాధించిన విజయాలను మీడియా ద్వారా వెల్లడించారు. సైబరాబాద్, అమరావతి, IT విప్లవం, డ్వాక్రా, దీపం పథకం, అన్నా క్యాంటీన్లు, విద్యుత్ ప్లాంట్లు, మహిళలకు విద్య, ఉద్యోగాల్లో రిజర్వేషన్ల కల్పన వంటివి గుర్తు చేశారు.
ఒక ఆపద్బాంధవుడిగా చంద్రబాబు నాయుడు గారు మీ అందరికీ తెలుసు. విపత్తులు వస్తే ఆ హుదూద్ కావచ్చు, కోనసీమలో సైక్లోన్లో చాలా వచ్చింది, కోనసీమకు వచ్చింది, తిత్లీ తుఫాన్ వచ్చింది, ఉక్రెయిన్ బాధితుల విషయంలో ఆ చిక్కుకున్న విద్యార్థుల గురించి కానీ, చార్ధామ్ ఘటన ఒకసారి గుర్తు చేయాలి. చార్ధామ్లో చాలా మంది చిక్కుకుంటే ఆ రోజు అపోజిషన్లో ఉన్నాం. అపోజిషన్లో ఉన్నప్పటికీ కూడా మన బాధ్యత, మన తెలుగు వాళ్ళు అక్కడ చిక్కుకున్నారని చెప్పి వారందరినీ కూడా మరల సురక్షితంగా ఫ్లైట్లు వేసి తీసుకొచ్చిన సంగతి మీకు అందరికీ గుర్తు చేస్తాం. వీటన్నింటికీ మించి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ట్రస్ట్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు మనం చూసాం. మనం కూడా ఇక్కడ బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టడం జరిగింది. క్లీన్ అండ్ గ్రీన్ అని కానీ, పచ్చదనం పరిశుభ్రత కానీ, జన్మభూమి కార్యక్రమాలు కానీ ఇలాంటివి ఏ రకంగా చేస్తారు, ఆ రకంగా మన ట్రస్ట్ యాక్టివిటీస్లో కూడా రక్తదానానికి సంబంధించి మేజర్ యాక్టివిటీ ఒక బ్లడ్ బ్యాంక్ పెట్టి ఎనభై మూడు వేల యూనిట్ని బ్లడ్ అందించే పరిస్థితి తీసుకొచ్చారు. పంతొమ్మిది లక్షల మందికి ఫ్రీ మెడికేషన్ కానీ మెడికల్ సపోర్ట్ ఇవ్వడం జరిగింది. అంటే ఆయన ఒక అనుభవం, ఇన్నేళ్ల పాలన, నలభై ఏడు ఏళ్లు పూర్తి చేసుకున్నారు ఒక ఎమ్మెల్యేగా. సో ఒక సుదీర్ఘమైనటువంటి అనుభవం ఉన్నటువంటి రాజకీయ నాయకుడికి మార్చి పదిహేనుతో పూర్తయిన సందర్భంగా మన నియోజకవర్గ ప్రజల తరపున చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తాను.